సత్యం, ధర్మం, స్మరణ. నేను ధర్మంగా ఉన్నాను, నాకు ధర్మమే జరుగుతుందన్న గ్యారంటీ కృతయుగంలో ఉందేమో, కలియుగంలో లేదు. మహర్షులు ఎప్పుడో చెప్పారు ఆ విషయాన్ని. ఉండదు, నువ్వు సిద్ధంగా ఉండు అన్నారు అంతే. ఎందుకంటే ఎప్పుడు వ్యతిరేక శక్తుల ప్రభావం కలియుగంలో ఎక్కువ ఉంటుంది. మనం ఎంత బాగా చేసినా ఎవడో ఒకడు ఏదో అంటూనే ఉంటాడు. ఎందుకంటే మనకి మంచి పేరు రావడం వాడికి ఇష్టం లేదు. దానికి మనం ఏం చేస్తాం? వాడి కోసం ఇప్పుడు కావాలని చెడ్డ పేరు తెచ్చుకోలేము, వాడి కోసం చేసే పని మానేయలేం. చీరలు పెట్టెలో పెట్టుకుని ఉంటారు. చిమ్మట అని ఓ పురుగు ఉంటుంది, బట్టలు కొట్టే పురుగు. పెట్టెలో పెట్టిన చీరలు దానికి ఏం అపకారం చేసే వాటిని దారిని అవి ఉన్నాయి. కానీ ఈ చిమ్మట ఊరికే వచ్చి ఆ పెట్టెను దొల్చి ఆ చీరలను కూడా కొట్టేస్తుంది. తన దారిని తాను సజ్జనుడు ఉన్నా సరే కొంతమందికి అది నచ్చదు. నచ్చకపోవడం వారి స్వభావం, దాన్ని మనం మార్చలేం. మనం నేర్చుకోవలసిందల్లా ఏమిటంటే ఆ నచ్చకపోవడం వల్ల వాడు ఏం చేస్తాడో వాటికి తగినట్టుగా మనం కవచాలు ధరించి ఉండాలి. ఆ కవచాల్లో చాలా ప్రధానమైంది భక్తి అనే కవచం. ఎన్ని ఆయుధాల నుంచైనా మనం రక్షించేది భక్తి అనే కవచం. అందుకే మనం పూజలన్నీ చిత్తశుద్ధిగా చెయ్యాలి.